భారతదేశంలో ఈరోజు కాన్పూర్లో మళ్ళీ మన కామ్రేడ్ రాజా గారు, అమర్జీత్ కౌర్, డాక్టర్ గిరీష్ అందరూ కలిసి అక్కడ 100 ఇయర్స్ కంప్లీషన్ మీద కాన్పూర్లో అదే ప్రాంతంలో అక్కడ మన జెండా ఎగురుస్తున్నారు. సో ఇంత సందర్భంలో మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఈ చాలా ఫెస్టివ్ మూడ్లో కామ్రేడ్స్ ఉన్నారు. ఎందుకంటే ఒక 100 సంవత్సరాలు పూర్తి చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఈ మొత్తం మన ఫ్రీడమ్ స్ట్రగల్, ఇండిపెండెంట్ స్ట్రగల్ లో communist పార్టీ పాత్ర చూస్తేనే మొత్తం కంప్లీట్ చరిత్ర మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఇండిపెండెన్స్ గురించి, స్వరాజ్యం గురించి మన బలిదానం చూస్తే చాలా చాలా ఉందిలేండి. ఎందుకంటే ఆ సమయంలో మన ఈ కాన్పూర్లో ఈ పార్టీ స్థాపన ముందుగా బ్రిటిష్ సామ్రాజ్యవాదులు గాబరా పడి ఈ communist పార్టీ వస్తే మళ్ళీ వాళ్ళు స్థానం ఏముంటుంది, ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు చూశారు. అందుకొరకు ఎట్లయినా అది నాశనం చేయాలని వన్ ఆఫ్టర్ అనదర్ కుట్ర కేసెస్, పెషావర్ కేసు నుంచి మొదలుపెట్టి కాన్పూర్ కేసు, మీరట్ కాన్స్పిరసీ కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ కాన్స్పిరసీ కేసులో అందరికీ వితౌట్ బెయిల్ అరెస్ట్ చేస్తే వాళ్ళు మొత్తము ధైర్యం, సాహసం తగ్గుతుంది, మళ్ళీ communist పార్టీకి ఏం ఛాన్స్ ఉండదు అని. కానీ ఎంతవరకు వాళ్ళు మన మీద ప్రెషర్ పెట్టారు అంతేనే మనది ఇంకా ధైర్యం పెరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు మనము మొత్తం చరిత్ర చూస్తే చాలా మన బలిదానం చేయడం జరిగింది. కామ్రేడ్స్, మీ అందరికీ తెలుసు, ఆ సమయంలో మహాత్మా గాంధీ చాలా పెద్ద ఫ్రీడమ్ స్ట్రగల్ అని నడుపుతున్నారు. కానీ ఏమైంది అక్కడ చౌరా చౌరీలో ఒక మొత్తం ఒక దళం యూత్ చాలా కోపంలో వచ్చి దాడి చేశారు. దాడి చేసిన తర్వాత మహాత్మా గాంధీ ఇమీడియట్గా మొత్తము ఇండిపెండెన్స్ ఈ స్ట్రగల్ మూమెంట్ ఆ సమయంలో ఉద్యమంకి ఆయన విత్డ్రా చేశారు. ఈ విషయంలో చాలా మొత్తం అందరికీ షహీద్ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, ఇంకా communist పార్టీ మైండ్ ఉన్న వాళ్ళు అందరూ చాలా నిరాశకి, ఏంటి మహాత్మా గాంధీ సడన్గా ఎట్లా ఇది విత్డ్రా చేశారు అని, సో ఇది స్ట్రగుల్ కంటిన్యూ చేయాలి మన స్ట్రగుల్ కంటిన్యూషన్ జరిగింది. సో ఆ సమయంలో మనము ఆ సమయంలో మహాత్మా గాంధీ గారు ఏంటంటే ముందుగా ఈ మొత్తము బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఇక్కడ పోవాలి, డొమినియన్ స్టేట్ ఉంటే కూడా మనకి ఏం పర్వాలేదు అని ఆయన నిర్ణయం. అప్పుడు డొమినియన్ స్టేటస్ అంటే ఇప్పుడు Canada, Australia, New Zealand dominion status ఇట్లా ఉంది. సో మేము అంగీకరించలేదు. 1921 congress లో మేము పూర్తి స్వరాజ్యం గురించి రెజల్యూషన్ పాస్ చేసి ఇది గెలవడం జరిగింది. సో ఆ రోజు నుంచి ఈ పూర్తి స్వరాజ్యం ఉండాలి ఇండియాలో, డొమినియన్ స్టేటస్ కాదు అని అది మన పార్టీ వల్ల ఇది.